Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే Harvest అనమాట. ఈరోజు చూడండి, చాలా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. నేను టెర్రస్ పైన కూడా Harvest చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే కింద ఉన్నటువంటి మందారం పువ్వులను అయితే Harvest చేసిన తర్వాత మిద్ది పైకి అయితే వెళ్దాము. సో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈరోజు. సో ఫస్ట్ వచ్చేసి నేను ఒక ప్లేట్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే Harvest అయితే చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవి ఎన్ని కోసినా సరే చాలా బాగా వస్తున్నాయి. చాలామంది అడుగుతున్నారు కూడా, ఇవి మందారాలు రావట్లేదని. నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తాను, మీతో కొన్ని మాటలు చెప్తా నేనైతే Harvest చేస్తాను ఈరోజు. ఎందుకంటే నేను చేసినటువంటి అన్ని పనులు, మొక్కలకి ఏమేమి చేస్తున్నాను, వాటికి సంబంధించిన ఫర్టిలైజర్ ఏమేంటి అనేది కూడా మీకు షేర్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, మొక్కలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇవి ఇంకా ఇటువైపు అయితే చాలా ఉన్నాయి. ఇవాళ పైన చామంతులు కూడా Harvest చేద్దాం అనుకుంటున్నాను. సో ఇవి సో ఇంకా ఉన్నాయి ఇటువైపు. ఇక్కడ ఇవి ముద్ద మందారాలు చాలా బాగుంటాయి. కలర్ కూడా రెడ్ అనమాట, లైట్ రెడ్, డార్క్ రెడ్ కాకుండా ఇదొక రంగు అనమాట. సో ఇంకా ఇంకా పైన అయితే ఉన్నాయి. సో ఇవన్నమాట. ఇప్పుడైతే మనం పైకి అయితే వెళ్దాము, మిద్ది పైకి. సో ఇప్పుడైతే పైకి వెళ్ళే ముందు ఇక్కడ కనకాంబరాలు కూడా ఉన్నాయి. అవి కొన్ని అయితే Harvest చేద్దాము. ఈరోజు ఫ్రైడే, నేను ఈ వీడియో షూట్ చేస్తుంది ఫ్రైడే, మీకు ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు. సో చూడండి, కనకాంబరాలు అయితే బాగా వచ్చినాయి. ఇవి ఒక రకం అనమాట. ఇది చెన్నై కనకాంబరాలు అంటారు. ఇవి ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా కనకాంబరం అంటే ఒకసారి అయితే నేను నారు పెట్టాను, పైన నారు అయితే ఉంది, ఇంకా వస్తున్నాయి నారు మొక్కలు అయితే. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఎట్లయినా మొక్కలు కింద పెడతాం వల్ల చాలా బాగా వస్తాయండి. మనం టెర్రస్ పైన కంటే కూడా భూమిలో పెట్టినప్పుడు అవి ఈల్డ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉన్నాయి ఇక్కడ. సో ఇప్పుడు ఇప్పుడైతే మిద్దె పైకి అయితే వెళ్దాము. సో పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మన టెర్రస్ పైన ఉన్నటువంటి పూలను అయితే Harvest చేద్దాము. సో ఇక్కడ ఉన్నాయి, మీకు ఫస్ట్ చూపిస్తాను. చామంతులు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ పెట్టేసి ఒకసారి చూడండి. ఇది మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి అయితే Harvest చేస్తున్నాను. కొంచెం బాగా వచ్చింది కదా, చాలా బాగుంది. కొంచెం డల్గా ఉంది లైటింగ్ అనేది. సో ఇది ఇంకా ఏమున్నాయంటే రోజెస్ అయితే ఉన్నాయి, అవి కూడా Harvest చేద్దాము. ఇక్కడ ఇక్కడ చూడండి, బేబీ పింక్ అయితే మొత్తం వచ్చేసింది, మొత్తం మొక్క నిండా వచ్చేసింది. ఇవి చూడండి ఎన్ని బాగా వచ్చినాయో. ఇలా రావాలన్నమాట. మనం ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు, మొక్కని ఫర్టిలైజ్ చేసినప్పుడు ఇలా ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే నేను Harvest చేస్తాను కొన్ని పూలనైతే. సో చూస్తుంటేనే చాలా బాగుంది చూడండి, కలర్ఫుల్గా ఫ్లవర్స్ అయితే చాలా మొత్తం వచ్చేసినాయి. సో ఇక్కడ ఇవి కొన్ని Harvest చేస్తాను. బేబీ పింక్ అయితే చాలా బాగున్నాయి. ఇవి నాటి, కొంచెం స్మెల్ కూడా వస్తుంది ఈ ఫ్లవర్స్ అనేవి. ఇవి అంటుకట్టడం ద్వారా త్వరగా ప్రాపగేట్ అవుతాయి అన్నమాట. ఇవి ఈ కొమ్మంట్లు అయితే త్వరగా వచ్చేస్తాయి. సో ఇలాంటివి పెట్టుకోవచ్చు మనం, త్వరగా వచ్చేస్తాయి కాబట్టి వీటికి తక్కువ మెయింటెనెన్స్ అనమాట. ఇవి వస్తాయి రావు అనేటువంటి డౌట్ పడాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి, ఒక చాలా బాగా వచ్చినాయి ఇవి. సో ఇవి ఇంక సరిపోతాయి, నా దగ్గర ఇంకా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. సో ఇంతవరకు అయితే తీసేస్తున్నా, ఇవి చాలండి, ఇంకా ఉన్నాయి. ఒకే రోజు అన్నీ Harvest చేయలేం కదా, కొన్ని మనం రేపటికి కూడా ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు మందారం మందారం ఉన్నాయి కొన్ని ఇక్కడ, ఇక్కడ కూడా Harvest చేద్దాం. ఇక్కడ సో ఇది సింగిల్ పెటల్ అనమాట ఇవి. తర్వాత చామంతులు అయితే Harvest చేద్దాము. రోజెస్ కూడా ఉన్నాయి, ఇంకా రోజెస్ ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇవి రోజెస్ అయితే ఉన్నాయి. సో తర్వాత ఇక్కడ చూడండి చాలా బాగుంది కదా. సో ఇప్పుడు ఇవి Harvest చేసి ఇక్కడైతే పెట్టుకోవచ్చు కొన్ని పూలు. సో ఇప్పుడైతే ఇవైతే Harvest చేద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అంటే ఇవి మీకు చూపిస్తాను. ఇంత అంటే వన్ మంత్లోనే ఇంత గ్రోతింగ్ ఉండి మొక్కకి చాలా బలంగా పెరిగినాయి అనమాట. మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ ఎలా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఒక అరచేతికి వచ్చేసింది అనమాట ఫ్లవర్, మన అరచేయి అంతా బాగున్నాయి కదా. ఇంకా ఉన్నాయి, బాగా విచ్చుకున్నాయి, కోస్తున్నాను. అంటే మొత్తం బ్లూమింగ్ అయిపోయిన ఫ్లవర్స్ అయితే బాగుంటాయి అని చెప్పేసి ఇక్కడ ఇవి చూడండి, ఇది కొంచెం వాడిపోయింది. సో ఇంకా ఇంకా ఏమున్నాయో చూసి Harvest చేయాలన్నమాట. చాలా బాగుంది ఇక్కడ చూసారా, మీకు చూపిస్తున్నా. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఎంత పెద్ద ఫ్లవర్స్ చాలా బాగా వచ్చినాయి. మనం మనం మొక్కలకి ఎంత బాగా కేర్ తీసుకుంటే మనకి అన్నీ అంత బాగా ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ అంత బాగుంటుంది. సో ఇలాంటి ఎంత ఎంత పెద్ద ఫ్లవర్స్ ఎక్కడ చూడలేదు అనుకుంటా. చూడండి, ఇది చాలా బిగ్ సైజు చామంతులు, ఇది ఇంత సైజు నేను చూడలేదు. సో ఇప్పుడు ఇంకొక ఫ్లవర్ అయితే Harvest చేద్దాం. చూస్తారా, ఇవన్నీ కూడా ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగున్నాయి. సో ఇవి ఒక అరచేతి మొత్తం నిండిపోతుంది ఇవన్నీ. ఇవ్వండి. సో అందులో వేసేద్దాము. సో ఇక్కడ పెట్టేస్తున్నా చూడండి, ఎంత పెద్ద ఫ్లవర్స్ అంటే అంత పెద్దవి. సో ఇవి ఇంకా ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇంకా ఉన్నాయి కానీ కొంచెం మొగ్గ దశలో ఉన్నాయి అన్నమాట. కొంచెం వదిలేద్దాము, మరీ బాగా విచ్చిపోయినవి మాత్రం Harvest చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా కొంచెం విచ్చాలి, మొగ్గలుగా ఉన్నాయి చూసారు కదా, ఇవి అన్నమాట. సో చూసారు కదా, ఇవన్నమాట మనకి టెర్రస్ పైన ఉన్నటువంటి కొన్ని ఫ్లవర్స్ మీకు చూపిస్తాను మొత్తం. ఇవి చూడండి ఎన్ని వచ్చినాయి అంటే అన్నీ అంత బాగా వచ్చినాయి ఫ్లవర్స్ అయితే మనకి. చామంతులు అయితే ఇంకా ఉన్నాయి. సో ఇది ఇవాల్టి Harvest వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.